గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని, అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. Happy investment year 2025. Today business news ఈరోజు 21st January 2025. So ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక disclaimer, it is educational purpose only. I'm not a SEBI advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి. అండ్ ప్రతిరోజు చెప్పినట్టే keep always 50% cash and 50% cash and ఎప్పుడు ఉంచుకోవాలి. ఎందుకంటే ఒకవేళ మనం కొన్న షేర్ మంచి షేర్ అయినా తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకుని వీలవుతుంది, లేదా అంతకన్నా మంచి షేర్ కూడా మనకు దొరకడానికి వీలు అవకాశం ఉంది. కాబట్టి ఆ 50% క్యాష్ అక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న ఒక కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్, చిన్న గుడ్ న్యూస్. ఒక 3 hours short term session ఒక తయారు చేశాను ఈక్విటీ మార్కెట్ మీద. ఎవరైతే 3 hours short term session ఎవరైతే వింటారో వీరికి స్టాక్ మార్కెట్లో సొంతగా బిజినెస్ చేసుకునే అలవాటు, లాభాలు సంపాదించే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ అవర్స్లో basic information and important website గురించి చెప్పడం జరుగుతుంది. సో దీని మీద మీకు స్టాక్ మార్కెట్ ఒక పట్టు అయ్యే అవగాహన కలుగుతుంది. సెకండ్ అవర్స్లో fundamentals of the company, company యొక్క ఫండమెంటల్స్ ఎలా చూడాలి, దాని balance sheet, profit loss account, దాని రేషియోస్, ఏ కంపెనీ ఎలా మంచి కంపెనీగా గుర్తించాలనే ఈ విషయంలో ఈ సబ్జెక్టు తెలుస్తుంది. అండ్ థర్డ్ అవర్లో ఎంత మంచి షేర్ అయినా దాని యొక్క షేర్ అనాలిసిస్ అండ్ చార్ట్ మీద చూడాలి. చార్ట్ మీద చూసినప్పుడు షేర్ అప్ ట్రెండ్ ఉందా, డౌన్ ట్రెండ్ ఉందా, సైడ్ వేస్ ఉందా, ఏ లెవెల్లో ఎంట్రీ కావాలి, ఎప్పుడు ఎగ్జిట్ కావాలి అనే విషయము ఈ చార్ట్ చెప్తుంది. సో అది 3 అవర్స్గా గమనించండి. అండ్ హైదరాబాద్లో మండే నాడు మన సన్ సిటీలో, ట్యూస్డే నాడు తార్నాకలో, వెడ్నెస్డే నాడు కూకట్పల్లిలో, థర్స్డే ఫ్రైడే నల్లకుంటలో, సాటర్డే సండే శంషాబాద్లో అట్లా చెప్పడానికి నేను ప్లాన్ తయారు చేశాను. ఇంకా రెండు బ్యాచ్ ఉంటుంది. First batch 11 AM to 2 PM and second batch 2:30 PM to 5:30 PM. Fee విషయానికి వస్తే ఫీజు నామినల్గా ఉంది, ఆల్మోస్ట్ 1500. సబ్జెక్ట్ కంటెంట్కు 50 ఫీజు పెద్ద విషయం కాదు. అండ్ మీకు వాట్సాప్ సర్వీస్ కూడా కంటిన్యూ ఉంటుంది. అండ్ ఒక 10% డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైతే మా దగ్గర ఏంజల్ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసిన ఒక 10% డిస్కౌంట్ అండ్ కంటిన్యూస్గా సపోర్ట్గా ఉంటుంది. సో ఇష్టం ఉన్న వాళ్ళు please call 9908817326 for time slot. So thank you. So రోజు మాదిరిగా ఈ రోజుగా గుడ్ బుల్ చార్ట్కి తీస్తాము. ఈ సెక్షన్లో ఇచ్చిన షేర్స్ అన్ని ఆల్మోస్ట్ లాభాలు పొందుతున్నాయి. ఇక ఇచ్చే ఫండమెంటల్ షేరు, ఒక షేరు ఒక ఈరోజు తగ్గినా కానీ బై అండ్ డిప్స్ తెలుసుకొని మినిమం మనం చెప్పిన రేట్ నుంచి 5% 10% తగ్గితే దాన్ని యావరేజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కూడా మనం చాలాసార్లు చెప్పాము. ఇప్పుడు రిజల్ట్ మన నిన్న రిజల్ట్ ప్రకటించింది మొన్న, అండ్ నిన్న చాలా పెరిగింది. ఇప్పుడు మంచి లెవెల్ ఉంది. టెక్నికల్ ఫండమెంటల్ బాగుంది, టెక్నికల్ కూడా బాగుంది. ప్రస్తుతం 300 ఉంది, హైయెస్ట్ 320 పోయింది, lowest 208 and best buy five five. ఎవరికైనా ఇంటర్డే కానీ స్వింగ్ ట్రేడ్ కోసం అయితే కంపల్సరీ బెస్ట్ బై కింద 305 తర్వాత పెరిగిన తర్వాత ఈరోజు కొట్టడానికి చూడాలి. లేదు ఫండ్ మన 6 మంత్స్ కోసం అండ్ వన్ ఇయర్ కోసం ఎవరైతే ఉంటారో వారు ఈ రేట్ కూడా తీసుకోవచ్చు. అండ్ Target short term 320, long term 400. అంటే టెక్నికల్గా ఆర్ఎస్ఐ బాగుంది, అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్, అంటే షేర్ స్ట్రెంత్ ఉంది. డైలీలో 55 ఉంది, వీక్లో 15 ఉంది, మంత్లీలో 68 ఉంది. అండ్ ఆర్ఓఈ కూడా బాగుంది, 14.3, ROC 16.9 ఉంది. పిఈ కంఫర్టబుల్ జోన్ ఉంది 25. మన face value ₹2, book value 78 రూపీస్కి దగ్గరగా ఉంది, గుర్తించండి. అండ్ TODAY MIRROR మన business index, USA markets, European markets and Asia market రోజు చూస్తుంటాము. ఎందుకంటే వీటి మార్కెట్ గమనం మన మార్కెట్ పై పడే అవకాశం ఉంటుంది. సో నిన్న ఆల్మోస్ట్ మన ట్రంప్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం వచ్చింది కాబట్టి సో నెక్స్ట్ ఒక బడ్జెట్ ఉంది. ఈ బడ్జెట్ కూడా అయిపోయిన తర్వాత మన మార్కెట్ స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంది. నిన్న డౌజోన్స్ లాభాల బాట ముగిసింది. Dow Jones 335 point up, Nasdaq 292 up and S&P 500 15 అప్లో లాభాల బాట ముగిసింది. అండ్ నిన్న యూరోపియన్ మార్కెట్స్ కూడా England 20% up, France 19 and German 9% up కింద ఉంది. ఆసియా మార్కెట్ కూడా ఇప్పుడు చాలా మన లాభాల పైన వస్తుంది. బట్ సింగపూర్ నిఫ్టీ కొద్దిగా స్తబ్దగా ఉన్నట్టు కనిపిస్తుంది. సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం 25 అప్లో ఉంది. హ్యాంగ్సెంగ్ చైనా 300 అప్లో ఉంది. తైవాన్ 100%, జపాన్ 400 అప్లో ఉందిగా గుర్తించండి. సో నిన్న ఫారినర్స్ యథావిధంగా రోజు మాదిరిగానే నిన్న కూడా సెల్ చేశారు. సుమారు 4,336 అండ్ మన మ్యూచువల్ ఫండ్స్ వారు 4,320, ఆల్మోస్ట్ ఒక 15 క్రోర్స్ తక్కువ సెల్ చేశారు. సో మన ఫారినర్స్ ఎంత అమ్ముతే మ్యూచువల్ ఫండ్స్ అంత కొంటున్నాయి కాబట్టి మార్కెట్కు డోకాలని గుర్తించాలి. ఎప్పుడైతే ఫారినర్స్, మ్యూచువల్ ఫండ్స్ వారు కంటిన్యూగా ఎప్పుడైతే అమ్ముతారో అప్పుడు మార్కెట్ క్రాష్ ఉందని గ్రహించాలి. ఇది ఒకటి సంకేతం. అండ్ నిన్న నిఫ్టీ కూడా 142 points up, Bank Nifty 810 points up పెరిగింది. మిడ్ క్యాప్ కూడా 499 and Nifty small cap కూడా 193. సో నిన్న ఆశ్చర్యం కూడా మన ఇండెక్స్ పెరిగింది. మార్కెట్ పెరిగినప్పుడు ఇండెక్స్ పెరిగినట్టు. బట్ ఇండెక్స్ నిన్న 0.66 పెరిగి 16.41 ఉంది. సో దీన్ని బట్టి మార్కెట్ వొలాటిలిటీ బాగా ఉన్నట్టుగా మనం గమనించాలి. నిన్న 50 మన పుట్ కాల్ రేషియో కూడా నిన్న పెరిగింది. Put call ratio 1.03 అయింది. ఎప్పుడైతే పుట్ కాల్ రేషియో 1 కంటే ఎక్కువ ఉంటుందో మార్కెట్ బుల్లిష్గా మారుతుంది. కాబట్టి ఈరోజు బుల్లిష్గా ఉండే అవకాశం ఉంది, ఇది మన పీసీఆర్ రేషియో ప్రకారం. సో నిన్న నిఫ్టీ కూడా ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చెప్పాను, ఒక గ్రీన్ క్యాండిల్ ఏర్పడింది. ఎప్పుడైతే రెండు మూడు కంటిన్యూగా గ్రీన్ క్యాండిల్ అవుతుందో అప్పుడు మార్కెట్ ముందు పోయే అవకాశం ఉంటుంది. బ్యాంకింగ్ నిఫ్టీ కూడా చాలా చాలా రోజుల గ్రీన్ క్యాండిల్ ఏర్పడింది. ఇక్కడ కూడా రెండు మూడు 3 డేస్ కంటిన్యూగా ఎప్పుడైతే మార్కెట్ బుల్లిష్ ఉంటుందో ఫర్దర్గా బుల్లిష్ ఉండే అవకాశం ఉంది. సో ఇండియా విక్స్ కొద్దిగా నిన్న పెరిగింది, యాక్చువల్ తగ్గాలి. బట్ దీన్ని బట్టి వొలాటిలిటీ ఉంది. ఇది ఆల్మోస్ట్ 10 టు 12 మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. సో రిజల్ట్ సీజన్ వస్తుంది. ఈరోజు నేను ఆల్మోస్ట్ బ్యాంక్స్ షేర్స్ పెరిగాయి. బ్యాంక్ రిజల్ట్స్ బాగా వచ్చాయి. సో ఈరోజు బ్యాంక్ షేర్స్ పెరగడానికి అవకాశం కనిపిస్తుంది, ఎందుకంటే రిజల్ట్స్ బాగున్నాయి. అందులో మొదటిగా Indian bank net profit 31% up అయ్యి 1,980 crores కింద ప్రాఫిట్ చూపించింది. అట్లనే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఆల్మోస్ట్ 33 పాయింట్ అప్గా చూపించి 959 క్రోర్స్ అప్పుగా ఉంది, క్రోర్స్ సంపాదించింది. ఆంధ్ర జ్యోతిలో బజాజ్ ఫైనాన్స్, ఎయిర్టెల్ ఒక ఎంఓ పెట్టున్నారు. దీని మూలంగా బజాజ్ ఫైనాన్స్, ఎయిర్టెల్ షేర్ కూడా కొంత ఈరోజు మార్కెట్లో ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం ఒబెరాయ్ రియల్టీ కూడా రిజల్ట్ బ్రహ్మాండంగా ప్రకటించింది, 671%. ఇది మంచి ఫండమెంటల్ కలిగిన రియల్ ఎస్టేట్కి సంబంధించిన షేరు. ఇది నిన్న 618 క్రోర్స్ సంపాదించింది, 70 లాస్ట్ క్వార్టర్ కన్నా 71% అప్. అంటే కరూర్ వైశ్య బ్యాంక్లో రిజల్ట్ బాగానే ప్రకటించింది, 20% అప్తో 496 క్రోర్స్ లాస్ట్ ఇయర్ క్వార్టర్కు కంపేర్ చేస్తుంటే. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద గుజరాత్ అంబుజా ఎక్స్పోర్ట్ ఉంది. ఇది ట్రెండింగ్లో ఉంది. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్ కింద గుర్తించండి. బిజినెస్ లైన్లో నేను ఎస్బీఐకి ఎస్బీఐ లైఫ్ మన బ్రోకర్ కాల్ కింద ఇచ్చారు. ఎందుకంటే ఎస్బీఐ లైఫ్ మన రిజల్ట్ ప్రకటించి రిజల్ట్ బాగుంది. సో ముందు ముందు పెరగడానికి షేర్లో అవకాశం కనిపిస్తుంది. దీని హిందూ ప్రకారం ఐఓబి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ కూడా రిజల్ట్ బాగా ప్రకటించింది, 21%. అది మన అసెట్ క్వాలిటీ ఇంప్రూవ్ అయినట్టు 874 క్రోర్స్. సో ఈరోజు ఆల్మోస్ట్ బ్యాంక్ షేర్స్ పెరగడానికి అవకాశము ఎక్కువగా కనిపిస్తుంది. ఎకనామిక్స్ ప్రకారం బుల్లింగ్ మూవింగ్ యావరేజ్ చేసుకుంటే లెమన్ ట్రీ. లెమన్ ట్రీ మేము చాలాసార్లు చెప్పాము. ఇప్పుడు ప్రయాగ మన కుంభమేళ జరుగుతుంది, హోటల్స్ షేర్స్ అన్ని పెరుగుతున్నాయి. లెమన్ ట్రీ కూడా చాలా కిందలో పెరిగింది. సో ఇది తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్ కింద గుర్తించండి. TODAY trending stock కింద మన ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ వారు ఆర్వీఎన్ఎల్ ఇచ్చారు. సో ఆర్వీఎన్ఎల్ కూడా చాలా పెరిగి మరి తగ్గి పెరుగుతుంది. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రతి డిప్లో కూడా దీన్ని యావరేజ్ చేసుకునే షేర్ కింద గుర్తించండి. సో మనీ కంట్రోల్ ప్రకారం ఫ్యూచర్ అండ్ ఆప్షన్ సెగ్మెంట్ ప్రకారము మన ఎక్స్పైర్కి సంబంధించిన డేటా ఉంటుంది, లాంగ్ బిల్డప్. సో ఇవి ఎక్స్పైర్ లోపల ఈ షేర్స్ పెరుగుతాయని ఈ లిస్టు గమనించండి. అంటే షార్ట్ కవరింగ్ కింద ఈ షేర్ కూడా పెరుగుతాయని గుర్తించారు. ఇవి అంతకుముందు అమ్మి ఉంటారు కాబట్టి ఈ కంపల్సరీ షార్ట్ కవరింగ్ పెరిగే అవకాశం ఉంటుంది ఈ ఎక్స్పైర్ అయ్యే లోపల. లాంగ్ అన్వైండింగ్ ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి షేర్లు తగ్గడానికి అవకాశం ఉంటుందని ఈ లిస్ట్ యొక్క సారాంశం. షార్ట్ బిల్డప్ కూడా షార్ట్స్ బిల్డ్ అయ్యి ఈ షేర్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుందని ఎక్స్పైర్ లోపల. సో దాని యొక్క లిస్టు. అండ్ హైయెస్ట్ డెలివరీ, నేను హైయెస్ట్ డెలివరీ కింద ఆల్మోస్ట్ మినిమం 68 నుంచి 82% ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ జరిగింది. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరుగుతుందో ఆ షేర్ ముందు ముందు పెరుగుతాయని దీని యొక్క మీనింగ్, అది గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ కింద మరొక bank Jammu and Kashmir bank. Jammu and Kashmir fundamental company మనం చాలా రోజులు రికమెండ్ చేస్తున్నాము. ప్రతి తగ్గింపులో కూడా ఇది తీసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. సిఎన్బిసి 18 ప్రకారము ఆర్ట్స్ అండ్ అగ్రో ప్రొడక్ట్స్ ఈ మధ్య లిస్ట్ అయిన కంపెనీ. అది ఒక 100% stake, 233 crores capex పెట్టి మంత్రా డైరీని తీసుకుంటే వార్త వచ్చింది కాబట్టి ఈ షేర్ ఈరోజు లైమ్ ఉండే అవకాశం ఉంది. టుడే బ్యాన్లో ఉన్న షేర్స్ లిస్టు. ఇది ఫ్యూచర్ ఆప్షన్స్ కంపెనీ సెగ్మెంటు. ఈ ఫ్యూచర్ ఆప్షన్ సెగ్మెంట్ ఏ షేర్ అయితే బ్యాన్ ఉంటుందో ఆ షేర్లు ఈరోజు కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. ఎప్పుడైతే షేర్ బ్యాన్లో పోతుందో ఆ షేర్ కొంచెం తగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ list RBI bank, Can Fin Home, Angel One, Bandhan bank, L&T finance, Kalyan jewellery and ABRFL, అది గుర్తించండి.
సో డివిడెండ్ బోనస్ స్ప్లిట్ కింద నిన్న ఇది Nova limited ₹2 ₹1 కింద అయింది. సో ఇది ఎప్పుడైతే స్ప్లిట్ అయిందో అది అప్పటి నుంచి షేర్ కొద్ది కొద్ది తగ్గడానికి, తగ్గి తర్వాత పెరగడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో ఇది లిస్టు, మన షేర్ వార్తల యొక్క లిస్టు. సో ఏ షేర్ అయినా మన ముందు పెరగాలంటే దాని చార్ట్ కూడా చూడాలి. చార్ట్ ప్రకారం ఆ షేర్ ఎలా ఉందో ఒక ఐడియా వస్తుంది. సో మనం దాని ప్రకారం మనం ఈరోజు దాన్ని సమీక్షిద్దాము. ఫస్ట్ విప్రో చూద్దాము. విప్రో ప్రస్తుతం ₹300 ఉంది. Lowest 208, highest 320. అంటే ఇక్కడ టెక్నికల్గా మనం ఇక్కడ వన్ డే కింద మనం కన్వర్ట్ చేసుకున్నాము. వన్ డే కింద కన్వర్ట్ చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఇది RSI 53 ఉంది, పర్వాలేదు, బాగానే ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ఈరోజు ఇది పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఐడిబిఐ ప్రస్తుతం 86 ఉంది. Lowest 65, highest 108. ఇది టెక్నికల్గా మా ఇంప్రూవ్ అయింది. 62 ఉంది, బాగానే సూపర్ అని చెప్పుకోవచ్చు. అండ్ అన్ని మూవింగ్ యావరేజ్ ఆల్మోస్ట్ మీకు చార్ట్ చూస్తే 1, 2, 3, 4, 5 డేస్ నుంచి కంటిన్యూ పెరిగింది. నిన్న కూడా ఆల్మోస్ట్ 3 డేస్ పెరిగింది. సో రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈ రోజు కూడా షేర్ ఈరోజు పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. And Central Bank of India ప్రస్తుతం ₹54 ఉంది. Lowest 47, highest 77. ఇది టెక్నికల్గా ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవాలి. RSI 52 ఉంది. బట్ మూవింగ్ యావరేజెస్ కింద ఇక్కడ 100 మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. బట్ కంటిన్యూగా 3 డేస్ పెరుగుతుంది. ఇప్పుడు 54 ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే 57 క్రాస్ అవుతుందో ఇంత మూవ్మెంట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ కరూర్ వైశ్య బ్యాంకు. కరూర్ వైశ్య బ్యాంక్ కూడా చాలాసార్లు రికమెండ్ చేస్తాము. ఫండమెంటల్ కంపెనీ, ప్రతి తగ్గింపు తీసుకోవచ్చు. అండ్ ప్రస్తుతం 225 ఉంది. Lowest 164, highest 246. టెక్నికల్గా బాగుంది. RSI 54 ఉంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ నిన్ననే క్రాస్ అయ్యి నిన్న 7 రూపీస్ పెరిగి, నిన్న ఆల్మోస్ట్ 220 పెరిగి తర్వాత 225 దగ్గర సెటిల్ అయింది. ఈరోజు 220 క్రాస్ అయితే పెరిగే అవకాశం ఉంది. బట్ టెక్నికల్ బాగుంది, ఫండమెంటల్ కూడా షేర్ బాగుంది. అండ్ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ప్రస్తుతం ₹52.50 ఉంది. Lowest ₹43, highest ₹83. టెక్నికల్గా బాగుందని చెప్పుకోవాలి. 53 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూ 2 డేస్ పెరుగుతుంది. బట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలే. బట్ ఇది ఎప్పుడైతే 55 క్రాస్ అవుతుందో అప్పుడు ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. జమ్మూ అండ్ కాశ్మీర్ బ్యాంక్ ప్రస్తుతం 97, ఆల్మోస్ట్ 98 ఉంది. Lowest 87, highest 150. ఈ షేర్ కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది. ఫండమెంటల్ కంపెనీ, టెక్నికల్గా RSI బాగుంది, 51 ఉంది. బట్ కంటిన్యూగా 4-5 డేస్ పెరుగుతుంది. బట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలే. ఇది ఎప్పుడైతే 105, ఇప్పుడు 98 ఉంది, 105 క్రాస్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో భారతీ ఎయిర్టెల్ ఫండమెంటల్ కంపెనీ, ప్రతి తగ్గింపు తీసుకోవాల్సింది. ప్రస్తుతం 1641, lowest 1097, highest 1780. So టెక్నికల్గా బాగుంది, సూపర్ అని చెప్పుకోవాలి. 60 అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఉంది కాబట్టి ఈరోజు పెరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి.